Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ dondakaya pachadi. కొంచెం వెరైటీగా చేస్తున్నాను, ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను పావు కిలో దొండకాయలతో చేస్తున్నాను ఈ పచ్చడిని. నూనె వేడైనాక ఒక ఫుల్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ పచ్చడి టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. అది నేను అసలు వాటర్ అనేది వేయకుండా చేస్తున్నాను. అందువలన ఈ పచ్చడి మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. పచ్చిశనగపప్పు సగం వేగినాక ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకున్నాను. ఇవి రెండు బాగా వేగినాక ఒక బౌల్లోకి తీసేసుకొని మనం ఈ శనగపప్పు మినపప్పు వేసుకోవటం వలన పచ్చడి కమ్మదనం వస్తుంది, అలాగే థిక్నెస్ కూడా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు అదే నూనెలో నేను కట్ చేసుకుని ఉంచుకున్న dondakaya ముక్కల్ని వేసుకున్నాను. నేను బాగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకు చాలా తొందరగా మగ్గుతుంది. ఈ dondakaya ముక్కల్ని మనం బాగా మగ్గనివ్వాలి. నేను దీంట్లో టమాటా కానీ చింతపండు కానీ ఏమీ వేయను పులుపు కోసం. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా తుంచుకొని వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు సగం వేగిపోయినాయి కదా దొండకాయలు అవి. పచ్చడికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఆ కప్తో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని గుప్పెడు పుదీనాకులు కూడా వేసుకున్నాను. అందుకే అన్నాను ఈ పచ్చడి చాలా బాగుంటుంది అని. పుదీనా వేసుకోవటం వలన పచ్చడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ పచ్చడిలోకి నేను పులుపు కోసం ఒక రెండు స్పూన్లు ఉసిరికాయ తురుము వేసుకున్నాను. అందుకే అన్నాను నేను టమాటా కానీ చింతపండు కానీ ఏమీ వేసుకోవట్లేదని. లాస్ట్లో ఉసిరికాయ తురుము కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గినాక ఒక మిక్సీ జార్లో ముందు వేయించుకున్న శనగపప్పు, మినప్పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఈ దొండకాయ ముక్కల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవటమే. ఈ ఉసిరికాయ తురుము వేసుకోవటం వలన పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకే అందరూ తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు ఉసిరికాయలు అవి బాగా వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లిని కూడా వేసుకున్నాను. వేసుకుని నేను అసలు వాటర్ అనేది వేసుకోకుండా గ్రైండ్ చేసుకున్నాను. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు తాలింపు కోసం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకోవటమే. ఎంతో రుచిగా ఉండే dondakaya pachadi రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.